కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. ఆన్ చేయాలి కన్నెపల్లి వద్ద మోటార్లను వెంటనే, కన్నెపల్లి వద్ద మోటార్లను వెంటనే చేయాలి. తుంగతుర్తికి నీళ్లను వెంటనే, తుంగతుర్తి కాళేశ్వరం నీళ్లను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. ఇవ్వాలి తుంగతుర్తికి కాళేశ్వరం నీళ్లు వెంటనే, తుంగతుర్తికి కాళేశ్వరం నీళ్లు వెంటనే ఆన్ చేయాలి. కన్నెపల్లి వద్ద మోటార్లను వెంటనే, కన్నెపల్లి వద్ద మోటార్లను వెంటనే. జై తెలంగాణ. రాజీనామా చేయాలి కాళేశ్వరం నీళ్లు ఇవ్వలేని కాంగ్రెస్ ప్రభుత్వం, కాళేశ్వరం నీళ్లు ఇవ్వలేని కాంగ్రెస్ ప్రభుత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ. ఆన్ చేయాలి కన్నెపల్లి వద్ద మోటార్లను వెంటనే, కన్నెపల్లి వద్ద మోటార్లను వెంటనే ఇవ్వాలి. తుంగతుర్తికి కాళేశ్వరం నీళ్లు వెంటనే, తుంగతుర్తికి కాళేశ్వరం నీళ్లు వెంటనే. జై.
తో అధికారంలోకి వచ్చి 18 నెలలు కాబోతున్న రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా కృత్రిమ కరువు తెచ్చిపెట్టి రైతన్నల బాధలు పంచుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం. కాళేశ్వరం వద్ద గోదావరి ఉప్పొంగి సముద్రంలో నీళ్లు కలుస్తున్నప్పటికీ కన్నెపల్లి వద్ద కేసీఆర్ గారు ఏర్పాటు చేసినటువంటి మోటార్లను నడపకుండా నిర్లక్ష్యం వహిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం తుంగతుర్తి సూర్యాపేట జిల్లాకు నీళ్లు ఇవ్వకుండా రైతుల పంటలు ఎండబెట్టి రైతుల గోస పంచుకుంటా ఉంది. అయ్యా ప్రజలారా, మీరైతే మార్పు కోరుకొని రేవంత్ రెడ్డి మాటలు నమ్మి కాంగ్రెస్ కు ఓట్లేస్తే ఈ 18 నెలలుగా యాసంగి పంటలు ఎండిపోయినాయి. ఇప్పుడు వానాకాలం వచ్చింది, కోసుకున్నటువంటి నార్లు ఎండిపోతున్నాయి. వర్షాకాలం వానలు పడతలేవు, సగం బలమైనటువంటి కార్తలు వెళ్ళిపోయినాయి. అయినప్పటికీ కూడా వానలు పడక గ్రామాలలో ప్రజలు వానదేవుని కోసం కప్పకాముడు ఆడుతున్నారు, చుట్టుకాముడు ఆడుతున్నారు, వానదేవుని వేడుకుంటా ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి నీటి వనరుల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ఈ తుంగతుర్తి ప్రాంతానికి, ఈ సూర్యాపేట ప్రాంతానికి కన్నెపల్లి మోటార్లను ఆన్ చేసి నీళ్లు తెచ్చి రైతాంగాన్ని ఆదుకుందామనే సోయి కూడా లేకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఉన్నారు. ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, నేను రైతులు, ప్రతి సంవత్సరం 25 ఎకరాలు వ్యవసాయం చేస్తా అని చెప్తాడు. కానీ మరి నీ వ్యవసాయంలో ఇప్పుడు నారు పోసుకున్నావా, నీరు పోసుకున్నావా? ఎమ్మెల్యే గారు ఒకసారి గుర్తు చేసుకోవాలి. మీ ప్రభుత్వ పెద్దల్ని డిమాండ్ చేయి. కాళేశ్వరంలో నీళ్లు పారిపోతా ఉంది గోదావరి, అక్కడ మోటార్లు ఆన్ చేయమను, తుంగతుర్తి ప్రాంతానికి నీళ్లు తెమ్మని చెప్పు. 50,000 మేటితో గెలిచినని గొప్పలు చెప్పుకోవడం కాదు. ఈ తుంగతుర్తి ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని, ఈ తుంగతుర్తి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను అందరినీ ఆదుకోవాలని అప్పుడే శాసనసభకు, శాసనసభ్యునికి గౌరవం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. అయ్యా, తలాపున గోదావరి కానీ ఇక్కడ మీరు చేస్తా.